అన్న, బంధం అంటే ఏంటి?
సో ఓన్లీ అంటే మనిషి అనేవాడు అర్థం చేసుకోవాల్సిన కొన్ని ఉన్నాయి, ఎందుకంటే వాడు ప్రపంచంలో ఉన్నందుకు చేసుకోకపోతే కాన్ఫ్లిక్ట్ ఉంటుంది ఎల్లకాలం. సో బంధం అనేది ప్రకృతిపరమైంది, ఉండకూడనిది బంధనం. సో బంధం అంటే నీవున్నావు నేనున్నాను, మన మధ్యన ఒక సంబంధం ఉంది. బంధనం అంటే మనం ఒకరినొకరు బంధించుకుంటున్నాం. అంటే నీ మెడకు తాడుగట్టి నేను పట్టుకున్నా, నా మెడకు తాడుగట్టి నువ్వు పట్టుకున్నావు, ఇది బంధనం. అనుబంధం అంటే ఏంది? మెడకు తాడు కట్టావు కానీ వదిలేస్తున్నావు అప్పుడప్పుడు, నా మెడకు తాడు కట్టావు వదిలేస్తున్నావు. సో బంధనం వల్ల ప్రాబ్లం ఉంది. సో ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణికైనా బంధం ఉంటుంది, బంధనం ఉండదు. అందుకని బంధం ఉండేటట్టు చూసుకోవాలి, బంధనం లేకుండా చూసుకోవాలి ఒకవేళ మనిషి ఆనందంగా ఉండాలనుకుంటే. సో ఎక్కడెక్కడ తను బంధింపబడుతున్నాడు అనేది మనిషి ఇంట్రాస్పెక్ట్ చేసుకొని ఒక కంక్లూషన్కి వస్తే జీవితం కాస్త సరళతరం అవుతుంది. ఇప్పుడు అంతెందుకు, మన చుట్టుపక్కల సమాజంలో కొన్ని వందల మంది మన మిత్రులు ఉన్నారు, మన కుటుంబ సభ్యులు ఉన్నారు, ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మంది ఉంటారు. కానీ కొందరితోనే సంఘర్షణ ఎప్పుడు ఉంటుంది. ఎందుకు? మిగతా ఎవరితో బంధనం లేదు, ఒక్కరితోనే ఉంది. అది హస్బెండ్ కావచ్చు, హస్బెండ్కి వైఫ్ కావచ్చు, లేదా పిల్లల వల్ల కావచ్చు, ఏదో ఒకటి అది బాధిస్తుంది. సో బంధం ఉన్న చోట డిస్కషన్ ఉంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది. బంధనం ఉన్న చోట అథారిటీ ఉంటుంది, ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, ఖచ్చితంగా చేయాలి అనేది ఉంటుంది, కంపల్సరీస్ ఉంటాయి. బంధం అనేది ఒక సహజమైన బాధ్యత, కానీ బంధనం అనేది అన్యాచురల్ you know imposition, అదొక ఇంపోస్టర్ ఒక రకంగా చూస్తే. సో ఇప్పుడు నాకు ప్రపంచంలో ఎవరితో బంధనాలు లేవు, కానీ చాలామందితో బంధం ఉంది, చాలామంది స్నేహితులు ఉన్నారు, చాలామంది రకరకాల విభాగాలకి రకరకాల రంగాలకు చెందిన మిత్రులు ఉన్నారు. వస్తారు పోతారు, హాయ్ అనుకుంటాం, హలో అనుకుంటాం, చాలా తీవ్రంగా చర్చిస్తాం, ఆర్గ్యుమెంట్ చేస్తాం, కానీ ఫ్రిక్షన్ ఉండదు. సో బంధం అనేది ఒక స్వేచ్ఛకి సంబంధించిన డైమెన్షన్, అన్కండిషనల్. అదే బంధనం అనేది it's conditional. దీనికి మధ్యలో ఉన్న ఇంకొక పదం అనుబంధం మనం అనుకున్నాం కదా, అది కూడా కండిషనలే, కానీ కండిషనల్ విత్ ఫ్రీడమ్ అనమాట. ఇప్పుడు ఎలా చెప్పొచ్చు? బంధనం అంటే నో మనీ, అనుబంధం అంటే ఈ వంద రూపాయలు తీసుకుని నీకు నచ్చింది కొనుక్కోకు. బంధం అంటే నీ డబ్బులు నీ దగ్గరే ఉన్నాయి, నీకు నచ్చిన పని చేస్తావు. లేదా ఎవరైనా నీకు డబ్బులు ఇచ్చారు, చెప్పలేదు, ఇలాగే చెయ్యి, నియమాలు పెట్టలేదు. సో ఎవడి మైండ్ వాడు క్రాస్ చెక్ చేసుకుంటే కొన్ని విషయాలు తెలుస్తాయి.
సో ఈ ప్రపంచంలో సంసారంలో ఉన్న వాళ్ళందరూ కూడా బంధనాల్లో ఇరుక్కుపోయి ఉంటారు. వాడి ప్రయత్నం అంతా బంధనం నుంచి బయటపడడానికి. ఇరుక్కున్నప్పుడేమో ఏ లా ఉండదు, ఏముండదు. కానీ బయటకు వద్దామని అనుకుంటే లీగల్ ఆస్పెక్ట్స్ వస్తాయి, మోరల్ ఆస్పెక్ట్స్ వస్తాయి, తర్వాత రిలేషన్షిప్స్ వస్తాయి, కుటుంబము, పరువు ప్రతిష్ట, ఇవంతా వచ్చేస్తాయి. ఇవన్నీ మనిషి క్రియేట్ చేసుకున్న లంపటాలు. అదే కుక్క ఉంది, దాని మెడకు బంధనం వేసినావు, దానికి ఏమాత్రం అవకాశం వచ్చిందా ఇప్పుకొని వెళ్ళిపోతుంది అంతే. అసలు ఈ ఇంటి పెద్ద నా గురించి ఆలోచించి మరణిస్తా అట్లేం అనుకోదు అది. Just you are here to be free అంతే. అంతకుమించి ఆ ఫ్రీడంలో ఎట్లయితే ఒక గులాబీ పువ్వు పరిమళిస్తుందో అదే స్వేచ్ఛలో నువ్వు పని చేయి, పాట పాడు, పుస్తకం రాయి, డబ్బు సంపాదించు, ఒక కంపెనీ పెట్టు, but make sure you are not missing the freedom. So నువ్వు ఎవరిని బంధించకు, నేను ఎవరిని బంధించను. కాకపోతే బంధనం అనేది లేదనుకో ఈ ప్రపంచం ఎస్టాబ్లిష్ సస్టైన్ కాదు. ఇది ఏమంటారు, కాంట్రడిక్షన్ లేదా విరోధ భాష్యం. ఎందుకు ప్రపంచంలో ఈరోజే యూనియన్ మినిస్టర్ బడ్జెట్ ప్రవేశపెట్టింది, దాంట్లో ఏముంటుందంతా వ్యాపారానికి సంబంధించి ఉంటుంది. సో ప్రపంచంలో వ్యాపారం ఎక్కడెక్కడ నడుస్తుందో అక్కడ ఎంప్లాయీస్ ఉండవలసిందే. సో మన ఇంట్లో ఉన్న ఒక ఫాదరు, ఒక బ్రదరు, ఆఫీస్లో ఫాదర్ బ్రదర్ కాదు, అక్కడ సీఈఓ, అక్కడ మేనేజరు, అంటే ఒక టైటిల్ వచ్చిందా లేదా? సో హీఈస్ రెస్పెక్టింగ్ బంధనం అక్కడ. అంత బంధనాన్ని అంటే తనకు తనే తనంతకు తనే పోయి మెడకు తాడేసుకొని ఆ తాడుని డ్రెస్ కట్టుకొని చక్కగా కూర్చుంటాడు. ఎక్కడైతే బంధనం అనేది నువ్వు గుర్తిస్తున్నావో అక్కడ ఏ ప్రాబ్లం లేదు, అక్కడ అగ్రిమెంట్ ఉంటుంది. కుటుంబంలో అగ్రిమెంట్ లేదు కాబట్టి ఎవడేం మాట్లాడతాడో తెలీదు, ఎవడేం చేస్తాడో తెలీదు, ఎవడు ఎటు పోతాడో తెలీదు, ఎవడు దేంట్లో వేలు పెడతాడో తెలీదు, ఎవడు నీ వస్తువులు ఎప్పుడు ముట్టుకుంటున్నాడో తెలీదు, నువ్వు చెప్పింది వింటున్నాడో తెలీదు. ఆఫీస్లో అగ్రిమెంట్ ఉన్న చోట అగ్రిమెంట్ అంటే నీకు బౌండరీ వచ్చేసింది. Where there is boundary there is no problem. ఇప్పుడు ఈ పక్కిళ్ళకి మనకి మధ్యన గోడ ఉంది, నో ప్రాబ్లం. కానీ ఇద్దరు కలిసి గోడ కట్టుకోలే, అప్పుడు ఎవ్రీడే ప్రాబ్లం ఉంటుందా లేదా? కొట్లాడుతున్నారు కానీ గోడ పెట్టుకోవట్లే, మళ్ళీ కొట్లాడుతున్నారు మళ్ళీ గోడ పెట్టుకోవట్లే. ఆ గోడ పెట్టుకో పెట్టుకుంటే బంధనం కాస్త అనుబంధంగా మారుతుంది. ఎస్, నీ పని నీది, నా పని నాది, నువ్వు ఇలా ఉండు, నేను ఇలా ఉంటా, నువ్వు ఇది ముట్టుకోకు, నేను అది ముట్టుకోను, నేను ఈ మేరకే మాట్లాడతా, నేను ఈ మేరకే మాట్లాడతా, నువ్వు మా డాడీ గురించి మాట్లాడితే నాకు కోపం వచ్చింది అని చెప్పింది. సో I respect, ఇక జీవితంలో మీ డాడీ గురించి నేను మాట్లాడను. ఇప్పుడు ఎందుకు గొడవలు అయితే? నువ్వు కిచెన్ క్లీన్ పెట్టట్లేదు కాబట్టి నాకు ఇబ్బంది అవుతుంది. సరే, నేను ఒకవేళ కిచెన్లో వస్తే ఎక్కడ వస్తే అక్కడ పెడతా, లేదా కిచెన్లోకి రాను, ఇది ఓకేనా? ఓకే, ఇది నువ్వు పాటించు, ఏ గొడవ రాదు. తర్వాత నువ్వు నిద్రపోతుంటే గురక పెడుతున్నా మాకు ప్రాబ్లం అవుతుంది, ఓకే, ఎక్స్ట్రా రూమ్ ఇల్లు తీసుకుందాము, ఉన్నంతసేపు మీతో ఉంటా, వెళ్ళి తలుపేసుకుని అక్కడ పడుకుంటా.
మీకు ఓకేనా? ఓకే, ఏ ప్రాబ్లం లేదు. ఈగోలకు పోతారు. ఈగోలకు పోకుండా యాక్సెప్ట్ చేయి, what is your problem. దాన్ని ఒక అగ్రిమెంట్లోకి తీసుకురా, కుటుంబ సభ్యులతో సహా. ఇది నా సబ్బు, ఇది నీ సబ్బు, నీ సబ్బు నేను వాడుకో, నా సబ్బు నువ్వు వాడుకో. కడ్రాయల వరకు బాగానే ఉంది. మిగతా అన్ని విషయాల్లో మాత్రం ఒక ఎవరిది వాళ్ళు అట్లేం ఉండదు. అట్లా అంటే కుటుంబం అన్న నాకు అట్టెట్లుంటుంది? కుటుంబం అన్న కుటుంబంలో ఇంకా ఎక్కువ, ఎందుకంటే ఆఫీస్లో ఉన్నవాడు కాసేపు ఉంటున్నాడు వస్తున్నాడు, కుటుంబంలో నువ్వు ఎక్కువసేపు ఉంటున్నావు, కుటుంబ సభ్యులు నీకు చాలా ఇంపార్టెంట్. అట్లాంటి వ్యక్తులతో ఫ్రిక్షన్ అంత మంచిది కాదు. సో నీ యొక్క మానసిక శక్తికి, నీ యొక్క ఆనందానికి ఎక్కువ దెబ్బ పడేది కుటుంబంలో. నీ కుటుంబం బాగలేదనుకో, నువ్వు ఎక్కడ ఫోకస్ చేయలేవు. ఎందుకంటే నువ్వు మళ్ళీ అటు ఇటు తిరిగి మళ్ళీ ఇంటికి పోవాలి, ఏం చేస్తావు మరి? అదే బ్యాచర్ బాగుంటాడు, ఎందుకు వాడు ఇటు పోతాడు, బెంచ్ మీద పడుకుంటాడు, వాడికి బంధము తప్ప బంధనాలు లేవు ఇక్కడ. అందుకే వాడు ఏం చేస్తారు, నువ్వు ఫ్రీగా ఎటు పడితే అటు తిరుగుతున్నావు, ఫ్రెండ్ ఇంట్లో పడుకుంటున్నావు, ఆడ పడుకుంటున్నావు, కాలేజ్ హాస్టల్ ఉంటున్నావు, అట్లా కాదురా, నీకు బంధనం క్రియేట్ చేయాలి, పెళ్లి చేస్తారు. వాడు ఇంకా ఎటన్నా పోని ఇంట్లో కొక్కానికి తాడు కట్టి ఆ మెడ వేసుకుని పోతూ ఉంటాడు. సో అనుబంధం అనేది, బంధం అనేది, బంధనం అనేది ఒకదానితో ఒకటి సంబంధం ఉన్న పదాలే. ఇది ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి రిలవెంట్ టర్మ్సే. కానీ మనిషి అర్థం చేసుకొని తీరాలి. ఒక సినిమా గురించి ఎంక్వైరీ చేసినంత సమయం కూడా వాడు తన జీవితం ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలని మనిషి ఎంక్వైరీ చేయట్లేదు. చేయట్లేదంటే అట్లీస్ట్ మనకు పరిచయం ఉన్నంత వరకు ఎందుకు వస్తుంది సంఘర్షణ? ఎన్ని సంవత్సరాలైనా ఇద్దరి మధ్య గొడవ ఎందుకు వస్తుంది? They are not creating the boundary. అసలు ఏ విషయంలో నా వల్ల గొడవ వస్తుంది చెప్పండి అని అడగడు ఒక తండ్రి. ఓ అని ఆడెళ్ళిపోతాడు, అని వెళ్ళిపోతారు. అట్లా అందరూ కూర్చొని అసలు మనం జీవితంలో కొట్లాడుకోవద్దురా, let us create our boundaries. నాకు ఈ విషయంలో ఇబ్బంది అయింది. ఏ విషయంలో ఇబ్బంది అయింది? నేను ఎవరితో ఫోన్లో మాట్లాడుతుంటే మీరిద్దరు వచ్చి వింటున్నారు మమ్మీ డాడీ, అది నాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఒక పని చేయి, మీ ఫ్రెండ్స్ అందరికి చెప్పు, నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత అమ్మాయిలు గిమ్మాయిలు ఫోన్లో మాట్లాడొద్దని, అదొక్కటి మా కోసం చెయ్యి. ఒకవేళ మాతో ఉన్నప్పుడు కనుక నువ్వు ఫోన్ వస్తే ఇగ్నోర్ చేయి, లేదా కట్ చేయి, లేదా బయటికి వెళ్ళి మాట్లాడు, మా దగ్గర మాట్లాడకు. ఇలా ఒక చిన్న ఓకే సరే, ఇప్పుడు దీన్ని ఒక వన్ వీక్లో ప్రాక్టీస్ చేస్తారు, ఏ ప్రాబ్లం లేదు. ఆ తర్వాత ఏదేమైనా సాయంత్రం పదకొండు దాటిన తర్వాత మీరు ఇంటికి వస్తే మాకు ఇబ్బంది అవుతుంది, ఒక ఒక వైఫ్ లేకపోతే తల్లిలో చెప్పింది. ఒక చిన్న సే సరే నేను కనుక లేట్ వచ్చే మాట నీకు ఫోన్ చేస్తాలే, ఆ ఒక్క పావు గంట ఇరవై నిమిషాలు, మరీ లేట్ అయింది అనుకో నేను రాను, నేను హాయిగా ఫ్రెండ్ ఇంట్లో పడుకుంటాను అండ్ మంచి సేఫ్ ప్లేస్లోనే ఉంటాను, మీకు ఇబ్బంది రాకుండా చూస్తాను అని చెప్పావనుకో, ఎవరు అర్థం చేసుకోరు? ప్రతి ఒక్కడికి అర్థం చేసుకునే ఒక మానసిక క్షేత్రం ఉంటుంది. ఇంకోటి, ఇట్లా పనికిరాని విషయాలకు పీకిలాడేటోళ్ళు మళ్ళీ బయట సైంటిస్టులు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, ప్రాజెక్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు, ఇంటికి రాగానే మైండ్ దొబ్బుతుంది ఏమిటో మరి. సో బంధనం లేకుండా చూసుకోవాలి, అనుబంధం ఎస్టాబ్లిష్ చేసుకోవాలి విత్ బౌండరీస్. ఇంకా గొప్ప జీవన విధానం అంటే జస్ట్ బంధం ఉంచుకో అంతే. దీనికి ఒకానొక జీవన సూత్రం ఎట్లా చెప్పుకోవచ్చు, నాకు స్నేహం ఉంది కానీ స్నేహితులు లేరు. You have a right mind. తద్వారా ఎవరితో గొడవ లేదు. ఎవరు నీ జీవితంలోకి వస్తే వాడు స్నేహితుడు అవుతుంటాడు. నీ ఎవ్వరి పర్సనల్ విషయాల్లోనూ నువ్వు తలదూర్చవు. ఒక వ్యక్తి చెప్తే వింటావు లేదా అసలు ఎప్పుడు అడగవు. నీ పని నువ్వు చేసుకుంటావు, నీ కప్పు నువ్వు కడుక్కుంటావు, నీ కంచె నువ్వు కడుక్కుంటావు, నీ వస్తువు నువ్వు క్లీన్గా పెట్టుకుంటావు. So you become perfect, you become independent and respect the interdependency. అంటే పరస్పర ఆధారితం ఉంది, అది లేకుండా లేదు. ఇప్పుడు నువ్వు ఉన్నావు, కెమెరా తీస్తున్నావు, we are inter dependent. కానీ ఎట్లా తీసినావు చూపి, ఇట్లనే తీసేది అన్నావు అనుకో, నీ మనసు గాయమవుతుంది. నువ్వు చెప్పకపోవచ్చు. అట్లాగే ఈడేంద్రబాబు వస్తే వీడియో తీయమంటున్నాడు నీ మనసులో ఉండి, అట్లా కాకుండా చెప్పుకుందాం, నాకు ఇట్లా కావాలి, బట్ నువ్వు నా ఎంప్లాయీ కాదు కాబట్టి ఎలా తీసినావు. ఓకే. ఇప్పుడు బంధనం అంటే ఏందో తెలుసా? ఇగో మూడు వేలు తీసుకో, చెప్పినట్టు చెయ్యి, అంగీకరించావు అనుకో, నిన్ను సావు కొట్టొచ్చింది, ఎందుకంటే నీకు త్రీ థౌసండ్ ఇచ్చాను కదా. So there is always a way to live a beautiful life and peaceful life. ఇంకా ఇప్పుడు పెయింటింగ్తో ఉంది నాకు బంధం, వయలిన్తో ఉంది బంధం. ఎందుకు బంధనం కాదంటే ఈ పెయింటింగ్ని నేను అమ్మడానికి వేస్తే బంధనం అవుతుంది. పెయింటింగ్ పెయింటింగ్ కోసం వేస్తున్నా, అది ఒక అనుభవం కోసం వేస్తున్నా, బంధం అట్లుంటుంది. అట్లా కాకుండా పెయింటింగ్ చేస్తూ ఇది అమ్ముడైతే ఇంటర్నెట్ కట్టుకోవాలి, ఇంతకే అమ్ముడు కావాలి, ఎంత కష్టపడితే ఏమో వేలు వచ్చింది అన్న ఉందనుకో, you have unnecessary created problem. ఇందులో సామెత ఉంటుంది, పాముకు కులాడి మారినా అని. అంటే నువ్వు సుత్తి మూల తీసుకొచ్చి నీ కాలికి కొట్టుకొని ఏడుస్తావు. కొట్టడానికి బోల్డ్ అని శీలలు ఉన్నాయి, బట్ మనిషి అదంతా తనకు తానే క్రియ, తన ఆలోచన విధానం వల్ల తనకే అడ్డం వస్తుందని తెలుస్తలేదు. తన ఆలోచన విధానం వల్ల, తనకున్న ధారణ వల్ల తన జీవితమే ఇబ్బంది అవుతుందని తను గుర్తుపడతలేడు. Is taking easy, గొడవ అవుతుంది, మళ్ళీ కాసేపటి నార్మల్ అయిపోతున్నారు, ఇది కామన్ అనుకుంటున్నారు. అసలు గొడవలే లేని జీవితం ఉంది, నేను చెప్తున్నా. అసలు గొడవలే లేని లైఫ్ ఉంది. ఎదుటి వ్యక్తి గొడవ పడితే గుర్తుపట్టు, అతను అజ్ఞానంలో అరుస్తున్నాడు, నువ్వు రిలాక్స్గా ఉండు, లేదా నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి, లేదా నువ్వు అవసరం కోసం ఒక వ్యక్తికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక ఒక అరుపు అరుపు అరువు, నువ్వు మనిషివి కాబట్టి, బట్ మేక్ షూర్ అవేవి నీకు అంటుకోకుండా చూసుకో. అలాంటి స్థితి ఉంది. ఒక్క ఇన్స్టాన్స్ చెప్పు, రమణ మహర్షి గొడవ పడ్డది.
అతను కాళ్ళు లేవా, చేతులు లేవా, ఏదో విషయం మీద గొడవ పడవచ్చు కదా. ఓషో అంటాడు, గొడవలు గిడవలు ద్వేషాలు అవన్నీ కాదు కానీ మాస్టర్ హెజిటేట్స్ అంటాడు. అంటే చిన్న విసుగు ఉంటుంది. You are a good person, బా ఏందిరా అది అంతే, అక్కడితో అయిపోయింది. ఇంకా తలలు కొట్టుకోవడాలు, బాధపడ్డాలు, వాడికిలే చెప్పడాలు, వీడికిలే చెప్పడాలు ఇవేమి ఉండదు. ఒక చిన్న విసుగు. కుక్క కూడా విసుక్కుంటుంది కానీ ద్వేషం పెంచుకోదు అది. నువ్వు ఎన్నిసార్లు నువ్వు ఇట్లా పడుకుంటుంది, ఇట్లా కాళ్ళ సందిని వేలు పెట్టు అంటది. అది రాత్రి వీడు ఐదారు సార్లు గెలికిండు, వీని మెడగొరికి సంపక అనుకోదు అది. అదేం ద్వేషం పెంచుకోదు, పగ పెంచుకోదు. సో ఒక జంతువు ఎలాగైతే ఉందో అట్లాంటి జీవన విధానాన్ని మనిషి కనుక అవలంబిస్తే, అంటే అదేం తింటదో అది తినమని కాదు నా ఉద్దేశం. అందుకే నేను దీనికి ఒక చిన్న ఫార్ములా, జంతువు యొక్క సహజ జీవన విధానము మనిషి యొక్క మేధస్సు కలగలిపి జీవించాలి. So you should not live like జంతువులా జీవించమంటే జంతువులా జీవించమని కాదు, జంతువు ఎలా జీవిస్తూ హాయిగా ఉందో దాన్ని పట్టుకుందాం, అప్పుడు జీవితం చాలా బాగుంటుంది. ఇంకోటి, మనిషి జీవితకాలం వంద గంటలు అనుకుందాం. వంద గంటలు అట్లీస్ట్ అందులో డెబ్బై గంటలన్నా నువ్వు ఆనందంగా ఉండాలని ప్లాన్ చేసుకుంటావా, చేసుకోవాలి. ఈ విషయం, ఈ స్పృహ కలిగితే నువ్వు చెత్త నుంచి బయటపడుతుంది. మరి మిగతా ముప్పై గంటలు సరే కుటుంబానికి ఇచ్చావు, ఓ ఐదు గంటలు, ఓ రెండు గంటలు ఫ్యా ఇచ్చావు, ఒక రెండు మూడు గంటలు నెట్ఫ్లిక్స్కో సినిమాలకు ఇచ్చావు, ఓ రెండు మూడు గంటలు ఇట్లా అందరికి డిస్ట్రిబ్యూట్ చేయి. అట్లీస్ట్ ఒక సిక్స్టీ సెవెంటీ అవర్స్ లేదా at least half of the time, life time నువ్వు సంతోషంగా ఉండు, పాట పాడుకో, ఆనందంగా ఉండు, చిరునవ్వు నవ్వు, ఎవరితో కాన్ఫ్లిక్ట్ లేకుండా ఉండు, నేర్చుకో, ప్రయాణం చెయ్యి, వాకింగ్కి పో. That is your time. So అది the most valuable time అంటుంది. ఇది చెప్పడానికి నాకెందుకు ఏ ఇబ్బంది లేదంటే నేను దాన్ని ఆచరిస్తూ అనుభవిస్తున్న వాడిగా చెప్తున్నా. ఇది నా దృష్టిలో ఫిలాసఫీ కాదు, I'm doing it. తద్వారా నేను ఒక స్టేట్మెంట్ ఇస్తున్నా, బాగుంది, నేనేం సాధించకపోవచ్చు లైఫ్లో, లైఫ్లో అనామకుడిగా మిగిలిపోవచ్చు, మా ఊర్లో మా ఫ్రెండ్స్ అందరికంటే తక్కువ డబ్బు సంపాదించి మరణించవచ్చు, పర్వాలేదు, కానీ అందరికంటే ఎక్కువ జీవితాన్ని అనుభవించిన ఉంటుంది. నువ్వు ఇప్పుడు వేరే ఆఫీస్లో పనిచేస్తున్నావు, వేరే వాడు వర్క్ చేస్తున్నావు అనుకో, you are just used as a tool. So ఇది మర్చిపోవద్దు మనం. బంధనంలో నీ ఇంటెలిజెన్స్ ఉండదు, వేరే వాడి పని నువ్వు చేస్తుంటావు. ఉల్లిపాయలు అట్ట తరగంటే తరిగావు, అది అట్ట చేయమంటే చేసావు, నీవు లేవు అక్కడ. సో నీ జీవితంలో నువ్వు ఎక్కువ అంటట్టు చూసుకో. బొమ్మరిల్లు సినిమా స్టోరీ అది. ఒకసారి వెనక్కి తీసుకుంటే మొత్తం తిరిగి చూస్తే మొత్తం నువ్వే ఉంటావు డాడీ అంటాడు కదా. అట్లా డాడీగా చాలామంది ఉంటారు మన లైఫ్లో. సో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని గుర్తుపట్టి మన మైండ్ అనే బస్సులో నుంచి వాళ్ళని మెల్లగా దింపేసి టికెట్ ఇచ్చి పంపించేశారు. టాటా బాబాయ్, don't come again. పోనీ వచ్చావా తిష్ట వేసుకుని కూర్చోకు, come and go, don't stay. So బంధం అనేది శ్వాస లాంటిది.
వస్తుంది పోతుంది. అనుబంధం అనేది మెళ్ళ వేసుకున్న బంగారం లాంటిది, తీస్తూ పెడతా కొంచెం అటాచ్మెంట్ ఉంటుంది. ఇంకా బంధనం అనేది మనం మెడగట్టుకున్న తాడు లాంటిది, ఆ తాడు తీసి ఎక్కడో కొట్టామన్నమాట, ఇంకా అటు నాక్కోలేక పీక్కోలేక లాక్క చచ్చిపోతూ ఉంటాం అన్నట్టు. సో బంధం అనేది వెరీ బ్యూటిఫుల్. సో సమస్త ప్రకృతితో బంధం ఉంది, సమస్త ప్రాణకోటితోనూ బంధం ఉంది, సమస్త మానవ జాతితోనూ బంధం ఉంది. కానీ ఎవరితో బంధనము లేదు. చాలామందితో అనుబంధము కూడా ఉంది, కానీ అనుబంధం బాధించకుండా చూసుకోవాలి. బాధిస్తుంది అంటే అనుబంధం కాస్త బంధనమైతూ వస్తుంది. It is getting transformed. అంటే హఠాత్తుగా ఎవడు వేయడు అట్లా. సో ఇది అంటే ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తున్నది పుస్తకాలకు సంబంధించిన విషయం కాదు. మనం జీవిస్తూ అక్కడి నుంచి చలమన్నట్టు అనుభవిస్తూ పలవరిస్తున్నాం అంతే తప్ప ఇది విన్న వాళ్ళకి రిలవెంట్గా అనిపిస్తుందా అనిపించదా అది కూడా లేదు. అర్థం కాకపోయినా ఓకే, అర్థమైనా ఓకే. బంధనం అనుకో ఖచ్చితంగా అర్థం కావాలి. అనుబంధం అంటే అర్థమైతే అనుకుంటున్నా, బంధం అంటే ఎవడి మైండ్ వాడిది, ఎవడిష్టం వాడిది. You are free. నువ్వు ఎట్లా స్వేచ్ఛను అనుభవిస్తున్నావో అంత స్వేచ్ఛని ఎదుటివాడికి ఇవ్వడానికి చూస్తావు బంధంలో అట్లా. సో బంధాలు బంధుత్వాలు అనేదాన్ని కొంచెం మారిస్తే బాగుంటుంది. అనుబంధాలు, బంధనాలు, బంధుత్వాలు. బంధం వేరే. బంధం అనేది ఇద్దరు స్వేచ్ఛగా కలుస్తారనమాట. అక్కడ ఏ అగ్రిమెంట్స్ ఉండవు, అక్కడ కంపల్సరీలు ఉండవు. నేను నా పుస్తకంలో రాసిన మనిషి పెట్టుకునే కంపల్సరీలన్నీ ముళ్ళ కంపల్సరీలు. సో ఆ ముళ్ళ కంపల్సరీ లేకుండా జీవితాన్ని సాధారణంగా పరిపూర్ణంగా, సాధారణంగా పరిపూర్ణంగా ఒక సమగ్రతతో జీవించి అట్లా నిష్క్రమించవచ్చు. ఒక ఫ్లాప్ సినిమా ఎట్లయితే నిష్క్రమిస్తుందో అట్లా నిష్క్రమించాలి. <laughs> ఏమన్నా తెలియదు కూడా తెలియదు. సో మా బుచ్చారెడ్డి సార్కి ఇష్టమైన ఒక పోయం ఉంటుంది, అలెగ్జాండర్ పోప్ రాసింది. Let me live unknown unseen, unlamented let me die, steal from the world, far from the world, not even a stone tell where I lie. So let me live unknown unseen అంటే ఎవరికి తెలియకుండా ఎవరికి కనబడకుండా నన్ను జీవించాను. దాని అర్థం నువ్వు ఫిజికల్గా నాకు కనబడవని కాదు, అందరికి కనబడు, కానీ నీ యొక్క మూలాన్ని ఎవరు టచ్ చేయకుండా చూసుకో, దాన్ని ఎవరు కరప్ట్ చేయకుండా చూసుకో. So unlamented let me die. అటనే లామెంట్ అంటే దుఃఖం, బాధపడ్డం. సో మరణిస్తున్నప్పుడు ఎలాంటి బాధ లేకుండా మరణించు. స్టీల్ ఫ్రమ్ the world లేదా ఫార్ ఫ్రమ్ the world, ఈ ప్రపంచానికి దూరంగా. Not even a stone tell where I lie. ఈ ప్రపంచానికి దూరంగా నేను ఎక్కడో మరణిస్తే చివరికి ఒక సమాధి రాయి కూడా ఉండకూడదు భూమి మీద నా వేరే బోట్స్ చెప్పడానికి. అట్లా ఈ ప్రకృతిలో కలిసిపోవాలి. ఇప్పుడు ఎవరన్నా ఒక గొప్పవాడు మరణిస్తే ఒక విగ్రహం పెడతాడు. సో ఆ ప్రపంచంలో అతని మూలాలు ఇంకా మిగిలిపోయినాయి, అతను ఇంకా తలుచుకుంటూ తలుచుకుంటూ ఉంటారు. సో ఎలా జీవించాలంటే నేను తలుచుకునేవాడు లేడు, ఎవడు లేడు. You just disappeared into thin air.
వేణువై వచ్చాను భువనానికి, గాలినై పోతాను గగనానికి. ఇది సారం. Tata, bye bye. నా.